ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ వాక్య భాగంలో పౌలు సంఘ నాయకత్వాన్ని ఆశించువారు కలిగి ఉండవలసిన విశిష్ట లక్షణాలను ప్రస్తావించాడు. ఆనాటి సంఘములో అపోస్తలులు, పెద్దలు, కాపరులు, పరిచారకులు అనేవారు ఉండేవారు. మనము ఆలోచించినట్లు బిషప్పు అనే బాధ్యత అంతగా అభివృద్ధి చెందలేదు. అయినను అధ్యక్షులు అను పదము బిషప్పులను సూచిస్తుంది. ఆనాటి పెద్దలు కూడా అధ్యక్షులుగా ఎంచబడేవారు. ఈ పదము ఎవరిని ఉద్దేశించ ఉద్దేశించి వాడబడినను ప్రధాన విషయము క్రైస్తవ నాయకులు కలిగి ఉండవలసిన లక్షణములు. అధ్యక్ష పదవిని అపేక్షించువారు ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలో, ఎలాంటి లక్షణాలు కలిగి ఉండరాదో పౌలు వివరించాడు. అధ్యక్ష పదవిని అపేక్షించువారు కలిగి ఉండవలసిన లక్షణములు: ఒకటి, నిందారహితుడుగా ఉండాలి. ఎవరు నిందమోపుటకు వీలులేని పవిత్ర జీవితము జీవించాలి. రెండవది, ఏకపత్ని పురుషుడై ఉండాలి, అనగా ఒకే భార్య కలవాడై ఉండాలి. అనేక మంది భార్యలు గల శృంగార పురుషుడు సంఘమునకు మాదిరిగా ఉండలేడు. వివాహ పవిత్రతను కాపాడువాడై ఉండాలి. మూడవది, మితానుభవం గలవాడై ఉండాలి. ఆంగ్ల భాషలో సోబర్, గ్రీకులో నెఫాలియోస్ అనే పదములు వాడబడినవి.
వాటి భావము మత్తు పదార్థములకు బానిస కారాదు. ఆ దినములలో ద్రాక్షారసమును నిత్యము సేవించుచుండెడివారు. కానీ నెఫాలియోస్ అనే మాటకు కనిపెట్టుట మరియు మెలకువగా ఉండుట అనే భావం కూడా ఉంది. కనుక పౌలు ఉద్దేశము అధ్యక్ష పదవిని అపేక్షించువాడు మత్తుడు కాక మెలకువగా ఉండి సంఘమును కనిపెట్టువాడై ఉండాలని సూచించి ఉండవచ్చు. నాలుగవది, స్వస్థబుద్ధి గలవాడుగా ఉండాలి. అనగా మంచి మనస్సు, ఆత్మనిగ్రహము, పవిత్రమైన ఆలోచనలు, శారీరక కోర్కెలపైన సంపూర్ణ పట్టుగలవాడై ఉండాలి. ఐదవది, మర్యాదస్తుడుగా ఉండాలి. అనగా ప్రవర్తనలో, మాటలో, క్రియలో గౌరవప్రదమైన వ్యక్తిగా ప్రవర్తించాలి. ఆరవది, అతిథి ప్రియుడై ఉండాలి. ఆతిథ్యం ఇచ్చుటలో విసుగుదల లేనివాడై ఉండాలి. ఏడవది, బోధింపతగిన వాడై ఉండాలి. దేవుని వాక్యమును ఎరిగి అనుభవపూర్వకంగా తెలుసుకొని ఇతరులకు బోధింప సమర్థుడై ఉండాలి. ఎనిమిదవది, సాత్వికుడుగా ఉండాలి. సాధు స్వభావము, మంచి చేయు లక్షణములు కలవాడై ఉండాలి. తొమ్మిది, సంపూర్ణ మాన్యత కలిగి ఉండాలి. మంచి భక్తిపరుడై ఉండాలి. పదవది, తన ఇంటి వారిని బాగుగా ఏలువాడై ఉండాలి. అనగా భార్యా పిల్లల బాధ్యతలను సరిగా నిర్వర్తించి వారిని సరైన రీతిలో పోషించువాడై ఉండాలి. తన ఇంటిని ఏలనేరని వాడు దేవుని సంఘమును పాలించలేడు. పదకొండు, మంచి సాక్ష్యము పొందినవాడై ఉండాలి. అధ్యక్ష పదవికి అనర్హుల గురించి తెలుపుతూ ఈ మాట పౌలు చెప్పాడు. తరువాత మద్యపాని కాకూడదు, కొట్టువాడై ఉండరాదు. అనగా ఇతరులపైకి కలహములకు పోవువాడు సంఘములో పనికిరాడు. జగడమాడని వాడై ఉండాలి. వివాదాలు, కొట్లాటలకు పోవువాడు కారాదు. ధనాపేక్ష లేనివాడై ఉండాలి. ధనాపేక్ష గలవాడు సంఘము సొమ్మును, దేవుని సొమ్మును దుర్వినియోగపరిచే ప్రమాదమున్నది. కొత్తగా చేరిన వారిని అధ్యక్షునిగా నియమించరాదు. సంఘమునకు బాగా పరిచయమైన నమ్మకస్తున్నే అధ్యక్ష పదవికి ఎంపిక చేయాలి. అయితే ప్రియులారా, ఈ అధ్యాయంలో క్రైస్తవ సంఘ పరిచారకులు, పరిచారకురాండ్ర లక్షణములను లేదా వారి అర్హతలను తెలియజేస్తూ ఉన్నాడు. దరిదాపు అధ్యక్ష పదవికి చెప్పిన విషయములలో చాలా వరకు పరిచారకులు కూడా కలిగి ఉండవలసి ఉంది. ఒకటి, పరిచారకులు మాన్యులై ఉండాలి, ద్విమనస్కులు కారాదు, మిగుల మద్యపానాస మిగుల మద్యపానాసక్తులై ఉండరాదు. దుర్లాభమును అపేక్షించువారు కారాదు. అన్యాయముగా డబ్బు సంపాదించేవారు దేవుని పనికి హానికరము. విశ్వాస మర్మమును గైకొనువారై ఉండాలి. మొదట పరీక్షించబడాలి. అనింద్యుడినే నియమించాలి. ఏకపత్ని వ్రతులై ఉండాలి. తమ భార్య బిడ్డలను బావుగా ఏలువారై ఉండాలి. అటువారు మాత్రమే క్రీస్తు యేసునందలి విశ్వాసం విషయంలో బహుధైర్యము గలవారై ఉందురు. పరిచారకురాండ్రు. స్త్రీలు దేవుని సంఘ పరిచారకులుగా పనిచేయాలంటే మాన్యులై ఉండాలి. అనగా మంచివారును భక్తిపరులనై ఉండాలి. కొండెములు చెప్పరాదు. అనగా ఇక్కడి మాటలు అక్కడ, అక్కడి మాటలు ఇక్కడ చెప్పే కలహప్రియులు కారాదు. మితానుభవం కలవారై తమకు అప్పగించబడిన బాధ్యతల విషయంలో మెలకువ గలవారై ఉండాలి. అన్ని విషయములలో నమ్మకమైన వారుగా ఉండాలి. ప్రియ సోదరులారా, కాపరి పత్రికలు వ్రాయుటలో గల ఉద్దేశమును పౌలు వాక్యమందు వివరిస్తున్నాడు. సంఘము అనగా దేవుని మందిరములో ప్రజల ప్రవర్తన జాగ్రత్తగా ఉండునట్లు చూడవలసిన బాధ్యత కాపరికి అప్పగిస్తున్నాడు. సంఘ సభ్యులు, నాయకులు, పరిచారకుల యొక్క ప్రవర్తన అనగా నడవడి, మాటలు, తలంపులు జాగ్రత్తగా ఉండాలి. దేవునికి మహిమ కలిగించేవిగా ఉండాలి. పౌలు సంఘమును గురించి నాలుగు విషయములు తెలియజేశాడు. సంఘము దేవుని మందిరము అనగా దేవుని కుటుంబము. సంఘము జీవము గల దేవునిది అనగా దేవుని ప్రజలతో కూడిన సమూహము. సంఘము సత్యమునకు స్తంభము. సత్యసువార్త మహిమకు అధికారం. ప్రజలందరూ చూడగలుగునట్లు సంఘము సత్యమును కలిగి ఉండాలి. క్రీస్తును గూర్చిన సత్యము సంఘమునకు స్తంభమనే బలమైన ఆధారం కావాలి. వివిధ దేవాలయములకు ధ్వజస్తంభములు ఉంటాయి. కానీ క్రీస్తు మందిరమనే సంఘమునకు సత్యమే స్థిరమైన ఎత్తైన ధ్వజస్తంభమై ఉండాలి. సత్యము సంఘమునకు ఆధారమై ఉండాలి. అసత్య ప్రపంచములో సత్యమును ఆధారం చేసుకొని తన మనుగడను స్థిరంగా కొనసాగించాలి. క్రైస్తవ సంఘ స్తుతి కీర్తనలోని ఒక భాగాన్ని చూడగలము. ఇక్కడ పౌలు యేసుక్రీస్తును గురించి ఆరు ప్రాముఖ్యమైన విషయాలను ప్రస్తావించాడు. యేసు ప్రభువు సశరీరుడుగా ప్రత్యక్షమయ్యను, అనగా మానవ శరీరాన్ని ధరించి మానవుల మధ్య నివసించాడు. నీతిపరుడని తీర్పు పొందెను. యేసు పాపరహితుడు, ఆయనలో ఏ పాపము లేదని పిలాతు సైతము సాక్ష్యమిచ్చాడు. దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటించబడెను, లోకమందు నమ్మబడెను. నేడు ప్రపంచవ్యాప్తంగా క్రీస్తు విశ్వాసులు అత్యధిక సంఖ్యలో ఉన్నారు. ఆరోహణుడై తేజోమయుడయ్యాడు.
ఆరోహణుడై తండ్రి యొద్దకు వెళ్ళాడు. క్రీస్తు జనన మరణ పునరుత్థాన ఆరోహములన్నిటినీ ఆరోహణములన్నిటినీ ఈ వాక్యంలో సంక్షిప్తముగా చెప్పబడింది. ప్రియులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవము గల దేవ, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. తీవ్రమైన అనారోగ్య సమస్యల చేత బాధపడుచున్న ప్రతి బిడ్డను ముట్టి స్వస్థపరచండి. చెప్పుకోలేని సమస్యలతో, బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలపై మీ కనికరము చూపి మేలు చేయమని ప్రార్థిస్తున్నాను. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen.